హలో అండి, ఈ సమ్మర్లో మన ఇంటి పచ్చళ్ళు చూసేద్దాం రండి. చూసారా ఎన్ని రకాల పచ్చళ్ళు పట్టామో? మీరు కూడా ఒకసారి చూసేయండి. ఆవకాయ పచ్చడి, ఎండు మాగాయ పచ్చడి, పచ్చి మాగాయ, అల్లం మామిడి పచ్చడి, పచ్చి తురుము పచ్చడి, ఇది ఎండు తురుము పచ్చడి, పండు మిరపకాయ, టమాటా, ఉసిరికాయ, గోంగూర పచ్చడి, కాకరకాయ, ములక్కాయ పచ్చడి. చూసారా ఎన్ని రకాల పచ్చళ్ళు? ఇలా అన్నీ కొంచెం కొంచెం పట్టుకున్నామంటే సంవత్సరం మొత్తం ఉంటాయండి ఈ పచ్చళ్ళు. మనకి ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి సంవత్సరం మొత్తం మనం వేసుకుని తినొచ్చు. ఈ పచ్చళ్ళు ఎలా పట్టాలి అన్నది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.